గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ వచ్చేసి మనము ఒక ఫ్లాట్ దగ్గరకు వచ్చాము. ఇది ఏంటంటే JANAPRIYA AVENUE టూ థౌజండ్ ఫోర్లో కన్స్ట్రక్షన్ జరిగింది. ఇది ఇది వచ్చేసి దిల్సుఖ్నగర్ నాగోల్కి మధ్యలో ఉంటుంది. ఓనర్తోని మీరు డైరెక్ట్ వాట్సాప్ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు, ఆయన మీతో మాట్లాడతారు.
Satyanagar colony road number five అని వస్తుంది. ఇది లోపలికి రోడ్ మనకి. ఇప్పుడు రాగానే మనకి ఇట్లా గ్రౌండ్ ఉంటుంది కామన్గా. ఇటు త్రీ బ్లాక్స్, ఇటు టూ బ్లాక్స్, మొత్తం వన్ టూ త్రీ. ఇది లాస్ట్ ఫోర్త్, ఆ లాస్ట్ ఫిఫ్త్ బ్లాక్ ఇది. సో దీంట్లోనే ఫ్లాట్ ఉంది మనకి ఫిఫ్త్ బ్లాక్లో థర్డ్ ఫ్లోర్. సో దీంట్లో లెఫ్ట్ ఇదంతా parking area, two wheelers, four wheelers. యాక్చువల్గా టూ వీలరే ఉంటుంది దీంట్లో పార్కింగ్, బట్ మనకు కూడా చాలామంది కొనుక్కుంటున్నారు కాబట్టి ఈ కామన్ వాల్ లోపలనే మనకి ఫోర్ వీలర్స్ కూడా అందరూ కూడా పార్క్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదే ఎడ్జ్ మనకి. ఇది థర్డ్ ఫ్లోర్. లెఫ్ట్ దిగంగానే మనం ఇట్లా వెళ్తాము. ఇమ్మీడియట్గా ఫస్ట్ లెఫ్ట్లోనే మనకి ఫ్లాటు. సో ఇదే మాట ఇప్పుడు five three zero six flat number. చూసారు కదా, ఇదంతా రామంతపూర్ ఏరియా మనకి ఇదంతా కూడా. ఇది డోర్ మనకి. సో ఎంట్రన్స్లోనే మనకి ఎంత పెద్ద హాల్ ఉంటుంది ఇక్కడ స్టార్టింగ్లోనే. మళ్ళీ లెఫ్ట్ సైడ్లో మళ్ళీ హాల్ ఇక్కడ. ఎంట్రన్స్ నుంచి మనము స్ట్రైట్గా అట్లా రాగానే ఇక్కడ బెడ్రూమ్ ఉంటుంది మనకి. ఎల్ షేప్లో హాల్. ఇక్కడ బాత్రూమ్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఇండియన్, ఇది కిచెన్.
ఇది ఒక బెడ్రూమ్ ఒకటి. షెల్ఫ్స్ ఉంటాయి ఇక్కడ మనకు కూడా అన్ని చోట్ల. ప్లస్ ఇది ఒక బాత్రూమ్, ఇక్కడ అటాచ్ బాత్రూమ్. ఇది వచ్చేసి వెస్ట్ అనేది.
సో ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి థర్టీ ల్యాక్స్ చెప్పారు. ఇది నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చండి. Double nine double six four eight four three one zero WhatsApp number అండి.